హలో ఎవ్రీవన్, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి FATF. ఈ FATF రీసెంట్గా న్యూస్లో ఉంది. First F A T F, Financial Action Task Force. ఈ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అనేది అంటే ఏమిటి, వాటి ఫంక్షన్స్ ఏంటో చూద్దాం. ఏదైనా ఒక దేశం నుండి ఇంకొక దేశంకి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎవరైతే ఇండివిజువల్గా చేస్తారో అవి మనీ లాండరింగ్ కానీ టెర్రర్ ఫైనాన్స్ కానీ వెళ్లకుండా, అలాగే ఈ FATF అనేది ప్యారిస్ బేస్డ్ సంస్థ అనమాట. అలాగే ఈ ఎఫ్ఏటిఎఫ్లో మొత్తం థర్టీ నైన్ కంట్రీస్ ఉంటాయి. అందులో జీసీసీ మెంబర్ అనమాట, గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్, అలాగే ఈయూ యూరోపియన్ యూనియన్, అలాగే ఇండియా కూడా దీంట్లో మెంబర్ అనమాట. అయితే ఈ FATF అనేది ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అనేది నైన్టీన్ ఎయిటీ నైన్లో ఫామ్ అయింది. అయితే తర్వాత దీని యొక్క హెడ్ క్వార్టర్స్ వచ్చి ఓఈసీడీ దగ్గర దీని యొక్క head quarters F A T F head quarters అనేవి. అలాగే ఇవి సరిగ్గా గైడ్ లైన్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ ఫాలో అవ్వకపోతే ఇవి హైలీ రిస్క్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిని గ్రీన్ గ్రే లిస్ట్లో పెడతాయి, అలాగే బ్లాక్ లిస్ట్లో కూడా పెడతాయి. అయితే తర్వాత రీసెంట్గా జూన్ ట్వంటీ సిక్స్ నుండి ట్వంటీ ఎయిట్ వరకు ఒక మీటింగ్ అనేది సింగపూర్లో జరిగింది. అయితే ఆ మీటింగ్ సందర్భంగా భారతదేశానికి సంబంధించి మ్యూచువల్ ఎవల్యూషన్ రిపోర్ట్ అనేది ఈ FATF అనేది అడాప్ట్ చేసుకుంది. అలాగే టర్కీ, జమైకా అనే కంట్రీసు గ్రే లిస్ట్లో ఉంటే వాటిని తొలగించబడ్డాయి. లాస్ట్ ఇయర్ చూస్తే లాస్ట్ ఇయర్ పాకిస్తాన్ అనేది ఈ గ్రే లిస్ట్ నుండి తొలగించబడింది. అదే కాకుండా ఈ ఎఫ్ఏటిఎఫ్లో మొనాకో అండ్ వెనిజువలా అనే కంట్రీసు సరిగ్గా గైడ్లైన్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకపోవడం వల్ల వీటిని గ్రే లిస్ట్లో ఇయర్ పెట్టారు. అదే కాకుండా FATF అనేది వాచ్ డాగ్గా పనిచేస్తుంది.